జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు గౌరవ మర్యాదలను పెంచుకుంటారు. ప్రతి ఒక్కరూ ఈ రోజున మిమ్మల్ని చక్కగా అభిమానిస్తారు, ప్రేమిస్తారు, గౌరవిస్తారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మీకు ప్రాధాన్యతను ఇస్తారు. శత్రువులు సైతం ఈరోజు మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటారు, చక్కగా మాట్లాడతారు. పాత కక్షలను, గొడవలను పక్కన పెట్టేసి ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తారు. ఇది పక్కన పెడితే ఈ రోజున మీరు మీకు బాగా ఇష్టమైన ఆహారాన్ని భోజనంగా స్వీకరిస్తారు. టైం టు టైం నిద్రాహారాలు లభిస్తాయి. కంటి నిండా నిద్రపడుతుంది. హాయిగా మరియు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆర్థికపరమైన స్థితిగతుల్లో కూడా మార్పులు వస్తాయి. అప్పులు ఇవ్వడం వలన లాభం ఉంటుంది. మొండి బాకీలు వసూలు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అందుకే మీ వంతు ప్రయత్నంగా అప్పులను వసూలు చేసుకునే ప్రయత్నం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. నిరుద్యోగులకు ఈరోజు టైం చాలా బాగుంది. అందుకే మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా కలిసి వస్తాయి. ఇంటర్వ్యూలు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ఈరోజు కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఏర్పడిన వివాదాలన్నీ సద్దుమణుగుతాయి. గొడవలకు ఫుల్ స్టాప్ పడే అవకాశం కూడా ఉంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని గొడవలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. విభేదాలన్నీ తొలగింపబడతాయి. విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. కొనుగోళ్ల మీద దృష్టిని సారిస్తారు. రోజంతా కూడా మీరు కోరుకున్న ప్రకారంగానే గడుస్తుంది. పెంపుడు జంతువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద సింహరాశి వారికి ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. సింహరాశి వారు ఈ బుధవారం రోజు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయండి. మీరు కానీ లేదా మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే దారి తెన్ను తెలియక సమస్యల్లో ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతున్నట్లయితే, బాధపడుతున్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని పాటించి తీరని సమస్య నుండి గట్టెక్కే ప్రయత్నం చేయండి. ఈ పరిహారాన్ని పాటించడం వలన మీరు ఎలాంటి సమస్యల్లో చిక్కుకున్నా సరే దాని నుండి బయటపడతారు. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ పరిహారాన్ని 41 రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. బ్రహ్మచర్యం అలాగే ఆహార నియమాలను పాటించాల్సి ఉంటుంది. అంటే మాంసం తినడం కానీ భార్యాభర్త కలవడం కానీ చేయకూడదు. ఉల్లి మరియు వెల్లుల్లి కూడా తీసుకోకూడదు. ఇక మీరు చేయాల్సిందల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి ప్రతిరోజు ఉదయం వేళ 6 నుండి 7 గంటల మధ్యలో 9 గ్రహాల దగ్గర ప్రత్యేకంగా దీపం పెట్టండి. ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఒక్కో దీపం పెట్టాలి. ఇలా 9 దీపాలు పెట్టాలి. ఈ దీపం పెట్టడం కూడా విగ్రహం యొక్క ముఖం వైపుగా పెట్టాలి. నువ్వుల నూనెతో ఈ దీపాలను వెలిగించాలి. అలాగే 9 గ్రహాల దగ్గర నవధాన్యాలను వెయ్యాలి. అలాగే పుష్పాలను సమర్పించాలి. తరువాత 41 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు సూర్యుడి నుండి మొదలుపెట్టి సూర్యుడితో పూర్తయ్యేలా చేయాలి. ఈ విధంగా 41 రోజులు చేస్తే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా సరే దానికంటూ ఒక పరిష్కార మార్గం లభిస్తుంది.